అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం RSS తాలూకా రిజిస్ట్రేషన్ గురించి చర్చ, ఆ చర్చ మీద మోహన్ భాగవత్ గారు ఏం మాట్లాడారు అనేది మనం ఒకసారి చూద్దాం. ఇక్కడ RSS అనేది 1925లో స్టార్ట్ అయింది, అంటే బ్రిటిష్ వాళ్ళ టైంలో స్టార్ట్ అయింది. నేను బ్రిటిష్ వాళ్ళ దగ్గర RSSని రిజిస్టర్ చేయించాలనేది మళ్ళీ మనల్ని ఎమోషనల్గా ఇక్కడ చూడండి, do you expect to us to register with the British government అని మాట్లాడటం అయింది. The British గవర్నమెంట్తో మనం రిజిస్టర్ చేయించాలనేది ఇలా విధానం. ఇక్కడ అసలు మేము అడుగుతా ఉంది RSS అని పెట్టిందే స్వతంత్ర పోరాటం కోసం కాదు. సో ఈ దేశం హిందూ దేశం ఉండాలని మీరు, అలాగే మహమ్మద్ అలీ జిన్నా వచ్చేకి ఈ దేశం విడిపోయి సో ద్విజాతి సిద్ధాంతాన్ని, అంటే ఇండైరెక్ట్గా ద్విజాతి సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తులు మీ ఇద్దరు కూడా, అంటే ముస్లిం లీగ్ కానీ RSS కానీ, ఒక ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ దేశం కలిసి ఉండాలి, అఖండ భారత్ ఉండాలి, భిన్నత్వంలో ఏకత్వం ఉండాలి అనేది వాళ్ళ ప్రిన్సిపల్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూసి వచ్చాక ఏంటంటే దీని మీద మళ్ళీ ఎలా సమర్థించుకునే విధానం మనకు కనపడతా ఉందంటే, RSS అనేది బ్యాన్ చేశారు. దీన్ని బ్యాన్ ఎట్లా చేస్తారో అది లీగల్గా రిజిస్టర్డ్ కాకపోతే, అంటే మమ్మల్ని బ్యాన్ చేశారు కాబట్టి మేము లీగల్లీ రిజిస్టర్డ్ అనే దాని మీద మాట్లాడుతున్న విధానం. ఒక చార్ట్ ఉండగా నేను చెప్తా ఉన్నాను, ఇంత పెద్దలో యాక్టివిటీ చేస్తూ ఉన్న దేశంలో ఇన్ని శాఖలు, ఇంత రెవెన్యూ, ముఖ్యంగా చెప్పాలంటే RSS నాయకులకి ప్రతి ఒక్కరికి జీతాలు, కార్లు, తాలూకా ఫెసిలిటీస్ ఇచ్చే ఈ పరిస్థితులలో ఇది ఒక ఎన్జిఓ. డెఫినెట్గా దేశంలో ప్రతి ఎన్జిఓకి ఒక రైట్ ఉంటుంది. అలాంటి ఎన్జిఓ పారదర్శకంగా ఉండాలి. అంటే ఎన్జిఓ సపోజ్ మెంబర్స్ వాలంటరీగా ఇచ్చారన్నప్పుడు ఆ ఎన్జిఓ రిజిస్టర్ చేయండి. ఆ ఎన్జిఓ రిజిస్టర్ చేసి పలానా నుంచి 100, 200, 1000, 10,000 ఇంత వచ్చాయి, ఈ అమౌంట్ని ఇటు వాడాం, వీటి అకౌంట్స్ ఇట్లా చేసాం, వీటిల్లో పారదర్శకత ఉంది, మొత్తం ఎవ్రీథింగ్ పబ్లిక్ పెట్టాలి. ఎందుకంటే మనం అందరికీ నీతులు చెప్తున్నాం, అందరూ ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకున్నప్పుడు సో మనం అది చేయాలి, ఎందుకంటే సో అందరు వేరు మనం వేరు. దేశభక్తి అంటే మనమే, దేశం గురించి మాట్లాడేది మనమే, అసలు ఈ దేశం కోసమే మనమే పుట్టామని మాట్లాడే మనం ఎక్కువగా చెప్పాలి కదా అనేది నేను మాట్లాడుతున్న అంశం. ఇక్కడ చూస్తే లీగల్ స్టేటస్ వచ్చేకి బాడీ ఆఫ్ ఇండివిజువల్స్ అంటున్నాం. సో ఇది already income tax point of వ్యూలో మేము ఎత్తున్నాం. అంటే ఎవరన్నా ఒకరారా సో వాళ్ళు ఉంటే ఒక రెండు అకౌంట్స్ పెట్టేసి ఇన్కమ్ ట్యాక్స్లు బాడీ ఆఫ్ ఇండివిజువల్ కింద ఎత్తున్నాం అనేది వాళ్ళు చెప్తున్న విధానం. ఎనివే ఇక్కడ మనం చూస్తే సో ఇక్కడ మనకు చెప్తా ఉన్న వాళ్ళ విధానం కూడా రికగ్నిషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు బ్యాన్ చేశారు కాబట్టి సంస్థ ఉందంటేనే బ్యాన్ చేశారు, అందువల్ల సంస్థ ఉందన్నట్టే మనం చెప్తా ఉన్నాం. ఇంకా దారుణం కంపారిజన్ విత్ హిందూ ధర్మ అంటే మళ్ళీ మతం తీసుకొచ్చే విధానం. అంటే హిందూ మతం ఎక్కడా రిజిస్టర్ అయ్యి ఉండలేదు కదా, హిందూ మతం రిజిస్ట్రేషన్ లేదు కదా, అందువల్ల హిందూ మతం గురించి అడుగుతారంటే మళ్ళీ మనందరిని కూడా, మనం హిందువులం కాబట్టి మనందరిని మళ్ళీ భావోద్వేగం పాయింట్లో తీసుకురావాలి. ఏ మతం కూడా రిజిస్టర్ అయ్యి ఉండదు, క్రిస్టియన్ రిజిస్టర్ అయ్యి ఉండదు, ముస్లిం రిజిస్టర్ అయ్యి ఉండదు, హిందూ మతం రిజిస్టర్ అయ్యేది. రిజిస్టర్ అయ్యేది ఏదంటే సో మత ధార్మిక సంస్థ తాలూకు ఏదైతే ఉందో ప్రచారం చేయడానికో ఫండ్ రైజ్ చేయడానికో ఇవన్నీ కూడా ఎందుకు పెట్టారు? ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే ఏదైనా ఒక సామాజిక అంశాల తాలూకా లేదా సోషల్ యాక్టివిటీ చేస్తానే ఎవరైనా ముందుకు వస్తే మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. బట్ వాళ్ళకి కొన్ని రెగ్యులేషన్స్, రూల్స్ పెడతాం. ఎందుకంటే ఈ సామాజిక సంఘాలు లేదా ఈ సంస్థల్ని ఫారినర్స్ ఏమన్నా రన్ చేయొచ్చు. ఎందుకంటే మన దేశ అంతర్గత విషయాల్లో ఫారినర్స్ ఫండ్ పెట్టేసి ఇక్కడ అలజడి సృష్టించవచ్చు, లేదా కరప్టెడ్ మనీ రావచ్చు, లేదా హవాలా మనీ రావచ్చు, లేదా ఇవన్నీ కూడా బ్లాక్ మనీని రూటింగ్ చేసి దేశ ప్రజాస్వామ్యాన్ని చంపడానికి వెళ్ళే విధానం ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ యాంగిల్లో సో ఎవరైనా సామాజిక అంశాలు లేదా ఏదన్నా రిలీజియన్ కార్యక్రమాలు, సోషల్ సర్వీసెస్ ఎవరు చేయాలన్నా కూడా వాళ్ళందరూ కూడా మనం ఇక్కడ రిజిస్టర్ అవ్వాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాండ్ కాబట్టి సో మేము రికగ్నైజ్ అంటే జనాలను మళ్ళీ నమ్మించేయడం, అంటే వెళ్ళే విధానం మళ్ళీ చూస్తూ ఉంటే ఇక్కడ మళ్ళీ ఇది తీసుకొచ్చిన విధానం. ఇట్లాంటి విధానాలన్నీ కూడా ఏంటంటే నేను అడుగుతా ఉంది, ఈ RSS అనే సంస్థకి ఇన్ని సంవత్సరాల నుంచి ఒక రిజిస్ట్రేషన్ లేకుండా నడుపుతూ ఉంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిద్రపోతున్నాయా? అసలు ఈ సంస్థ కింద ఇంత మనీ ఎలా వస్తున్నాయి? ఈ సంస్థ తాలూకా వ్యక్తులు ఆల్రెడీ అప్పుడు నాథురాం గాడ్సే మహాత్మా గాంధీని చంపిన పరిస్థితి. సో వీళ్ళు మళ్ళీ నాథురాం గాడ్సే మాకు సంబంధించిన కాదని క్లెయిమ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు నాథురాం గాడ్సే అనే దేశభక్తుడు అని మాట్లాడే విధానం RSS సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా. సో ఈరోజు దేశంలో ఒక మతాన్ని, ఒక వర్గాన్ని విచ్చలవిడిగా మాట్లాడుతున్న పరిస్థితి, ఇవన్నీ దేశ భద్రత, దేశ ఐక్యతకి దెబ్బకొట్టే విషయాలైనప్పుడు ఇలాంటి సంస్థ తాలూకా శాంటిటీ అంటే ఈ సంస్థకి నిధులు ఎక్కడ వస్తున్నాయి, ఈ సంస్థ ఎలా ఖర్చు పెడుతుంది, ఈ సంస్థకి ఎవరెవరికి లింకులు ఉన్నాయని తెలుసుకునే ఆప్షన్ కూడా లేకుండా, అసలు రిజిస్ట్రేషనే లేకుండా నడుస్తున్న విధానం అంటే ఇది అత్యంత ప్రమాదకరం దేశానికి కూడా. ఎందుకంటే ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఒక చిన్న ఏదన్నా సొసైటీ పెట్టినా లేదా ఏదన్నా ఒకటి పెట్టినా దాన్ని మేము అకౌంట్స్ ప్రిపేర్ చేయాలి, అతను ఆడిట్ చేయాలి, ఆడిట్ చేసింది పబ్లిష్ చేయాలి. అప్పుడే ప్రజలకు కూడా ఇదే ఇక్కడ వచ్చే మనీ కూడా సో పారదర్శకతతో కూడిన అకౌంట్స్ ఉన్నాయి, లేదా ఇవన్నీ కూడా లెజిటిమేట్ మనీ, ఈ మనీ అంతా కూడా మంచి పర్పస్ వాడుతున్నాం, ఈ మనీ ఏమైనా డైవర్ట్ చేస్తే ఈ ట్రస్ట్లు కానీ వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టే విధానం ఉంది. కాబట్టి ఇలాంటి వాతావరణం ఉండాలని కోరుకునే వ్యక్తులుగా RSS అనే సంస్థ తాలూకా రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించలేదు, అసలు దీని తాలూకా ఉద్దేశం ఏంటి, దీని మీద పూర్తిగా దేశంలో చర్చ జరగాలి. దీని మీద అవసరమైతే ఏజెన్సీస్ అన్నీ కూడా వీళ్ళకి ఏం అకౌంట్లు ఆపరేట్ చేస్తున్నారు, వీళ్ళకి ఫండ్ ఎలా వస్తుంది, దేశ భద్రతకి పెను సవాలుగా మిషన్, ముఖ్యంగా మతాల మధ్య అంటే చెప్పాలంటే 24 గంటలు ఒక మతం గురించి మాట్లాడి ద్విజాతి సిద్ధాంతాన్ని ఎప్పుడో జిన్నా వదిలేసిన ద్విజాతి సిద్ధాంతాన్ని మాట్లాడుతున్న వీళ్ళ మీద సో అత్యంత నిఘా పెట్టాలి, అత్యంత వర్కౌట్ చేయాలి. ఇది దేశ ప్రజలు ఆలోచించాలి. అప్పుడే ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వం సాధిస్తుంది. నిజమైన దేశభక్తి అంటే ఈ దేశాన్ని కాపాడటం అంటే ఎవరి మతం వాళ్ళు పాటించుకుంటూ, ఎవరి ధర్మం వాళ్ళు పాటించుకుంటూ మనందరం కూడా కలిసి ఉండేలా, మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునేలా, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించేలా, లేదా ఒకరి మీద ఎవరి మీదన్నా కొన్ని వర్గాలు వెళ్తున్న వీలుగా బలహీనుడి పక్షాన ఉండే విధంగా మొత్తం ఉండాల్సిన పరిస్థితులలో దీని మీద చర్చ రావాలనేది సో ఆమ్ ఆద్మీ పార్టీ జోనల్ కోఆర్డినేటర్గా అలాగే చార్ట్ అకౌంటెంట్గా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.